sastv ప్రేక్షకులకు స్వాగతం. చాలా పురాతనమైన ఆలయాల్లో ఒకటైన ఆలయం వద్ద మనం ఉన్నాం. ఇక్కడ ఏ కోరిక కోరుకున్నా తీరుతుందట. అసలు ఆ ఆలయం విశేషాలు తెలుసుకోవాలంటే ఈ స్టోరీలోకి వెళ్లాల్సిందే. ఇప్పుడు మనం నెల్లూరు నవాపేటలోని భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి ఆలయంలో ఉన్నాం. ఆ ఆలయం యొక్క విశిష్టతను ప్రధాన పూజారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే.
అంటే ఈ ఆలయం ఎప్పుడు ప్రతిష్ఠించబడింది, ఎవరి ద్వారా?
ఈ ఆలయం దాదాపు పదమూడవ శతాబ్దము తిక్కన కాలం నాటి ప్రతిష్ఠించబడింది. అంతకుముందు చోళరాజు దీన్ని ప్రతిష్ఠించినట్టుగా ఉండింది. ఆ తర్వాత దీన్ని కొంచెం కొంచెం అభివృద్ధి చేసుకొచ్చి కొంచెం అభివృద్ధి చేయడం జరిగిందనమాట. తర్వాత
ఎన్నేళ్ల నుంచి, అంటే ఎంతకాలం అయి ఉంటుంది?
దాదాపు ఈ దేవాలయం కట్టి దాదాపు ఒక ఏడు వందల సంవత్సరాల పైన అయినట్టుగా పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఈ యొక్క నెల్లూరు జిల్లాలో పాతకాలంలో సింహపురి పట్టణం అనేవాళ్ళు. ఈ సింహపురి పట్టణానికి ఈశాన్యంలో ఉన్నటువంటి ఏకైక శివాలయం కూడా ఇదే అనమాట. అందువల్ల ఈ శివాలయం ఇచ్చినటువంటి ప్రతి ఒక్క భక్తుడికి కూడా వారు కోరిన కోరిక నెరవేరేటట్టుగా పరమాంబ మల్లేశ్వర స్వామి వారు ఇక్కడ వేంచేసి ఉన్నారు. కానీ పాతకాలంలో స్వామివారు మల్లేశ్వర స్వామి కామాక్షి అమ్మవారుగా పేరుగాంచినది. అనాది కాలంలో అమ్మవారికి ఉగ్రరూపం ఉండడం చేత చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు వచ్చిన తర్వాత అమ్మవారికి పేరు మార్పు చేసి శ్రీచక్రం ప్రతిష్ఠించి అమ్మవారికి భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి దేవస్థానంగా పేరు రాయించడం జరిగిందనమాట.
ఇక అంటే చాలామంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు, చాలా కాలంగా వస్తున్నారు. అలాగే ఎలాంటి పూజలు ప్రత్యేకంగా స్వామివారికి జరుగుతూ ఉంటాయి? అంటే ఒక్కొక్క మాసంలో కొత్త ప్రత్యేకత అనేది ఉంటుంది. అలాంటప్పుడు ఎలాంటి పూజలు చేస్తూ ఉంటారు?
స్వామివారికి ప్రత్యేకంగా ముఖ్యమైనటువంటి మాసం ఏంటంటే కార్తీక మాసము, తర్వాత చైత్ర మాసము. కార్తీక మాసం నందు విశేషమైనటువంటి భక్తులు వచ్చి నెల రోజుల పాటు స్వామివారి యొక్క ఆశీర్వాదాలు పొందుతారు. కార్తీక మాసంలో మూడు గంటలకు స్వామివారికి సుప్రభాత సేవ, నాలుగు గంటలకు సహస్రనామార్చన, ఆరు గంటల నుంచి అభిషేకాలు ఏకంగా పన్నెండు గంటల దాకా జరుగుతూనే ఉంటాయి. కార్తీక మాసంలో స్వామివారికి బిల్వార్చన, మళ్ళీ మల్లెపూలతో అర్చన కూడా జరుగుతూ ఉంటుంది. అట్లాగే విశేషమైనటువంటి ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. స్వామివారికి జనవరి నెలలో వచ్చేటువంటి ఆరుద్రోత్సవం జరుగుతుంది. ఆరుద్ర ఉత్సవం నాడు స్వామివారికి అన్నాభిషేకం కూడా జరుగుతూ ఉంటుంది. స్వామివారికి ప్రత్యేకించి చైత్ర మాసంలో మాత్రమే బ్రహ్మోత్సవాలు చేస్తారు. ఈ బ్రహ్మోత్సవాలు దాదాపు పది రోజుల పాటు నిర్వహించడం జరుగుతుందన్నమాట.
శివరాత్రి రోజు జాగారం చేస్తూ ఉంటారు, అంటే ఆలయాలకు వచ్చి కూడా.
శివరాత్రి రోజు స్వామివారికి ఏకోజాము నాలుగు ముందు రోజు నుంచి ఏకోజాము నాలుగు గంటల నుంచి స్వామివారికి రుద్రాభిషేకాలు, విశేషమైన అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. రాత్రి పన్నెండు గంటలకి స్వామివారికి లింగోద్భవ అభిషేకం జరుగుతుంది. ఆ తర్వాత స్వామివారికి అన్నాభిషేకం కూడా జరుగుతుంది. ఆ తర్వాత స్వామివారి గ్రామోత్సవం కూడా జరుగుతుంది. విశేషమైన భక్తులు కూడా స్వామివారిని దర్శిస్తారు కూడా మనకు చెప్తుందన్నమాట.
అంటే ప్రతి శివాలయంలో మనం నవగ్రహాలకి ప్రత్యేకంగా పూజ చేస్తూ ఉంటాం అన్నమాట. ఈ పూజ అనేది ఈ ఆలయానికి కొంత ప్రత్యేకత ఉందని విన్నాము. అంటే ఇక్కడికి వచ్చి చాలా మంది నవగ్రహాల చుట్టూ తిరుగుతుంటారు. అంటే ఎలాంటి ప్రతిఫలం ఆశిస్తుంటారు, ఎలాంటి ఫలితాలు వస్తుంటాయి?
దాదాపు చాలా శివాలయాల్లో కూడా నవగ్రహాలు దాదాపు ఉత్తరం వైపున దిశగా ఉంటాయన్నమాట. కానీ ఈ యొక్క శివాలయంలో మాత్రమే ప్రత్యేకించి స్వామివారి గర్భాలయంతో పాటు అనుసంధానంగా ఈ యొక్క నవగ్రహాలు ప్రతిష్ఠించబడి ఉన్నాయి. అందువల్ల ఈ శివాలయంకి ముఖ్యమైన ఆయువు పట్టు నవగ్రహాలుగా చెప్తున్నందువల్ల దాదాపు ఎక్కువ మంది ఇక్కడికి వచ్చి కూడా వాళ్ళ యొక్క దోషాలన్నింటి కూడా నివారణ చేసుకోవడం కోసం, దోషాలు నివారణ చేసుకోవడం కోసం వాళ్ళందరూ జపాలు హోమాలు చేసుకొని వాళ్ళ యొక్క పాపాన్ని తొలగించుకొని స్వామివారి కృపకు పాత్రలవుతూ ఉన్నారన్నమాట.
అంటే ఈ ఆలయంలో ప్రత్యేకత ఏంటి అంటే చాలా కాలం నుంచి పురాతనమైన ఆలయంగా ప్రసిద్ధి చెందింది కాబట్టి ఈ ఆలయంలో ఎలాంటి ప్రత్యేకత అనేది కనిపిస్తుంది? భక్తులకి ఎటువంటి నమ్మకాలు, మొక్కులు అనేవి ఈ ఆలయం ద్వారా తీరుతున్నాయి?
దాదాపు ఇది పదమూడవ శతాబ్దం నుంచి నిర్మించినటువంటి ఆలయం కాబట్టి, చాలా పురాతనమైనటువంటి ఆలయం కాబట్టి నెల్లూరు జిల్లాలో ఈశాన్యంలో మూలాపేట ఉండేటువంటి మూలస్థానేశ్వర స్వామి కంటే కూడా ఇది పురాతనమైనటువంటి ఆలయంగా మనకు చరిత్రకారులు చెప్పడం జరిగింది. ఇటీవల ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చి ఇది పదమూడవ శతాబ్దం నాటిదని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. మన ఇటీవల రెండు సంవత్సరాల క్రితమే స్వామివారికి గోపురానికి ఉన్నతమైనటువంటి అభిషేకాలు కూడా, కుంభాభిషేకం కూడా చేయడం జరిగిందనమాట. అంతేకాకుండా ఇక్కడ స్వామివారు అమ్మవారు ఇక్కడ స్వయంగా భూలోంచి దొరికింది. ఆ తర్వాత స్వామివారిని కాశీ నుంచి తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారన్నమాట. ఆ తదుపరి భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామిగా, కామాక్షి సమేత మల్లేశ్వర స్వామిగా రూపుదిద్దుకుంది. ఆ తర్వాత చంద్రశేఖర సరస్వతి స్వామివారు వచ్చిన తర్వాత దీనికి అమ్మవారికి భ్రమరాంబాదేవి శ్రీచక్రం ప్రతిష్ఠించి భ్రమరాంబాదేవిగా పేరు మార్చి భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి దేవిగా పేరు చేయడం జరిగిందనమాట. ఆ తదుపరి భక్తులు చాలామంది విశేషంగా వచ్చి ఇక్కడ వాళ్ళ యొక్క మొక్కులు, వాళ్ళ యొక్క కోరికలు నెరవేరుతుండడం చేత వాళ్ళ యొక్క భక్తులు నెరవేర్చడం ఇక్కడికి వచ్చి ఎక్కువగా పూజలు చేసుకొని వాళ్ళ సాటిస్ఫై అవ్వడం చేత ఎక్కువ మంది ఇక్కడికి వచ్చి వాళ్ళ యొక్క కార్యక్రమాలు కూడా నిర్వహించుకుంటున్నారు అన్నమాట.
అంటే ప్రతి పురాతనమైన ఆలయం గురించి తెలుసుకోవాలంటే కొన్ని శాసనాలు లిఖించబడి ఉంటాయి. అంటే రాజుల కాలం నాటి ఆలయాలు అని తెలుసుకోవడానికి ఇలాంటి శాసనాలు అనేవి ఉంటాయి. ఈ ఆలయంలో కూడా అలాంటి శాసనాలు ఏమైనా ఉన్నాయా?
ఈ శాసనాలకు సంబంధించి ముఖ్యంగా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చినప్పుడు గోపురం పైన ఉన్నటువంటి బొమ్మలు చూడడం జరిగింది. అట్లాగే నవగ్రహ మండపం మీద ఉండేటువంటి బొమ్మలు చూసి ఇది దాదాపు పదమూడవ శతాబ్దం కాలం నిర్ణయించడం కూడా జరిగిందనమాట. ఉదాహరణకు నవగ్రహ మండపం మీద ఉండేటువంటి ఆ స్తంభాలు ఉండేటువంటి ఆ యొక్క బొమ్మల ద్వారా వాళ్ళు ఇవన్నీ కూడా పదమూడవ శతాబ్దంలో చోళులు సంభ చోళుల కాలం నాటిదని వాళ్ళందరూ కూడా దీన్ని ప్రతిష్ఠించిన కాలం నాటి కూడా ఈ చరిత్ర ద్వారా మనకు శాసనాల ద్వారా మనకు ఈ దాని ప్రతిష్ఠించడం తెలియజేస్తుంది అనమాట.
చూశారు కదా ఈ పురాతనమైన ఆలయం యొక్క విశిష్టతలు. మరిన్ని ఇలాంటి స్టోరీస్ చూడాలనుకుంటే మా SAS TV డివోషనల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక స్టోరీతో మీ ముందుంటాం. అంతవరకు సెలవు, నమస్కారం.